హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను one of my most favourite recipe ఎండు చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎండు చేపల ఫ్రై అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎండు చేపలతో ఏ విధంగా కర్రీ చేసినా సరే ఆ రోజు ఎంత అన్నం తింటానో నాకే తెలియదు, అంత ఇష్టం నాకు ఎండు చేపలంటే. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎంతో క్విక్గా ఫాస్ట్గా చేసుకునే ఈ ఎండు చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ మీకు నేను చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండు చేపల ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను పావు కిలో ఎండు చేపలను తీసుకున్నాను. అందులో వాటర్ పోసుకొని ఒక అరగంట నాననివ్వండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఎండు చేపల్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. కర్రీ చేసుకునే ఒక అరగంట ముందు ఇలా ఎండు చేపల్ని నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న ఎండు చేపల్ని అరగంట తర్వాత 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చేపలో ఉన్న స్మెల్ మొత్తం పోతుంది. వాష్ చేసుకున్న తర్వాత ఎండు చేపలకున్న తలను మొత్తం తీసేసి ఒక్కొక్క చేపని 2 ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కగానే అందులో ముందుగా శుభ్రం చేసుకున్న ఎండు చేపలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండు చేపలు ఆయిల్లో 100% ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, 90% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చేపలు ఇలా 90% ఫ్రై అవ్వగానే వీటిని ఇంకా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న చేపలను కూడా వేసుకొని మొత్తాన్ని జాగ్రత్తగా కలుపుకోండి. జాగ్రత్తగా అని ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా కలుపుకోకపోతే ముక్కలన్నీ చిదురు చిదురు అయిపోతాయి.
అందుకని పర్టికులర్గా జాగ్రత్తగా అని చెప్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ ముక్క చెదరకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత చివరగా ఇందులో ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన నాకెంతో ఇష్టమైన ఎండు చేపల ఫ్రై రెడీ. మీ అందరికీ నచ్చింది కదా? ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఎండు చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఈ ఫ్రైని తింటారు. తప్పకుండా మీ అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.